Hi friends, welcome to our channel. మనం నాగ్పూర్లో ఉన్నాం. గణేష్ మందిర్ను చూసేద్దాం రండి.
ఇది నాగ్పూర్ రైల్వే స్టేషన్ కానుకొని 200 మీటర్ల దూరంలో అయితే మనకి గణేష్ మందిర్ అయితే ఉంది. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే భక్తులు ఉండడానికి ఇక్కడ సవలతులు అయితే ఉన్నాయి. ఇక్కడ వండుకొని తింటున్నారు. ఇటు సైడ్ అయితే పార్కింగ్ ఉంది. ఇప్పుడు మనం మరింత లోపలికైతే వెళ్దాం. వెళ్తున్నట్టు చూస్తున్నట్టయితే ముఖద్వారం అయితే కనిపిస్తుంది. అటు లోపలికైతే వెళ్దాం. లెఫ్ట్ రైట్ సైడ్ అయితే ఒక రాగి చెట్టు ఉంటుంది. అక్కడ దీపారాధన చిన్న మొక్కులు చెల్లించుకుంటే అక్కడైతే చెల్లించుకుంటారు. మనం ఇంకా మరింత లోపలికైతే వెళ్దాం. ఇక్కడ పక్క పంటి చూస్తే గుడి కమిటీ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడైనా మనం డబ్బులు దానం చేయాలనుకుంటే ఇక్కడ దానం చేయొచ్చు. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్తున్నాం. చూసినట్టయితే ఇక్కడ ద్వారం చాలా బాగుంది. ఇప్పుడు చుట్టుపక్కల చూపిస్తున్నాను చూడండి. ఇది ఎంట్రన్స్ లోపలికి వెళ్ళనీకి. ఇక్కడైతే కొబ్బరికాయలు కొడతారు. ఇక్కడ కౌంటర్ అన్నట్టు ఇది. ఇప్పుడు మనం లోపలికైతే వచ్చాం. ఇది లోపట అన్నట్టు చూడండి. ఇక్కడ మొత్తం గ్లాస్ ఫెన్సింగ్, మంచి మార్బల్ స్టోన్స్ తోనైతే గుడి అయితే మొత్తం ఆర్కిటెక్చర్ ఉంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఇదే మన ముఖ్యమైన గణేష్ మందిర్ విగ్రహం. ఇది ఒక చెట్టు కింద అయితే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఇదైతే విష్ణుని విగ్రహం, రాధాకృష్ణుల విగ్రహం. ఇప్పుడు మరింత మీకైతే మంచి క్లారిటీగా అయితే నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ కొంతమంది భక్తులు అయితే కూర్చొని ఉన్నారు. ఈ మందిరం అయితే 300 సంవత్సరాల నాటిది. ఇక్కడైతే మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడైతే మీకు భక్తులు అధిక సంఖ్యలో అంత కనిపించట్లేదు. కానీ వినాయక చతుర్థి సమయంలో అయితే ఇక్కడ రద్దీ చాలా ఎక్కువగా ఉంటుందని విన్నాం. అప్పుడైతే మనకి ఓ 10,000 నుండి 4 లక్షల మంది దాకా రద్దీ అయితే ఉంటుంది. కోరిన కోరికలు తీర్చే మన గణపతి దేవుడు. అసలు ఈ విగ్రహానికి టేకిడి గణేష్ అని పేరు ఎలా వచ్చిందంటే, టేకిడి అనేది ఒక పర్వతం. ఆ పర్వతం మీద ఉంది కాబట్టి టేకిడి గణేష్ అని పేరు.